అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో ఏమంటే జగన్ మేనిఫెస్టోలో పూర్తి హామీలు. అంటే ఇది మన సులభమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పుకుంటాం. తర్వాత మనం ఈ గమనించాల్సింది, జగన్ ఇచ్చిన హామీల కన్నా చంద్రబాబు ఐదింతల హామీలు ఎప్పుడు ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే అది ఎట్లా పాటించడు ఆయన. 2014లో కూడా ఇదే విధంగా ఇచ్చేసి అయినాక చెత్తబుట్టలో పారేసి గమ్మున అయిపోయినాడు. మెయిన్ రైతు రుణమాఫీ అన్నాడు, దానివల్లే గెలిచినాడు, వాళ్ళకి ఏమీ ఇయ్యలే. ఆయన్ని నమ్మాల్సిన పని లేదు, ఆయన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం జగన్ అన్న ఇచ్చింది సులభమైన పద్ధతిలో చెప్పుకుంటాం మనం. ఒకటి పెన్షన్లు ఇప్పుడు 3000 ఉంది, దీన్ని 3500 చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే 2028లో 250 రూపాయలు పెంచుతారు, 2029లో 250 పెంచుతారు. తర్వాత రైతు భరోసా ఇప్పుడు 13,500 ఉంది, 16,000కు పెంచినారు దాన్ని, ప్రతి సంవత్సరం ఇస్తారు అది. తర్వాత జగనన్న అమ్మ ఒడి ఇప్పుడు 15,000 ఉంది, 13,000 తల్లికి, 2,000 స్కూల్ పర్ఫార్మెన్స్ డెవలప్మెంట్కు. ఇంకా మిగతా తల్లికి 15,000 ఇస్తారు, ఆ మిగతా 2,000 స్కూల్కి ఇస్తారు. అదేవిధంగా జగనన్న చేయూత 18,750 ప్రతి సంవత్సరం ఇస్తారు, 5 సంవత్సరాలు ఇస్తారు. వైఎస్ఆర్ కాపు నేస్తం ప్రతి సంవత్సరానికి 15,000 ఇస్తారు, 5 సంవత్సరాలు ఇస్తారు. ఇది పోయినసారి 4 సంవత్సరాలు ఇచ్చిన కారణం ఏమంటే కరోనా వలన. ఈసారి 5 సంవత్సరాలు కొనసాగిస్తారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 15,000 ప్రతి సంవత్సరము ఇస్తారు, 5 సంవత్సరాలు ఇస్తారు. పోయినసారి 3 సంవత్సరాలు మాత్రమే ఇచ్చినారు, ఎందువల్లంటే కరోనా వలన. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ 3 లక్షల రుణాలు వరకు మహిళలకు సున్నా వడ్డీకే రుణమిస్తారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా యథావిధంగా కొనసాగుతుంది. అర్హత ఉన్న వారికి ఇళ్ల పట్టాలు, ఇంటి నిర్మాణానికి డబ్బు ఇస్తారు. మధ్య తరగతి వారికి, ఇది ఈసారి స్పెషల్, మధ్య తరగతి వారికి సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఎంఐజీ అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లేఅవుట్లు వేస్తారు. దానికోసం 2,000 కోట్లు ఖర్చు పెడతారు. 24-25లో 1000 కోట్లు, 25-26లో 1000 కోట్లు, మొత్తం 2,000 కోట్లు ఖర్చు పెడతారు. మత్స్యకార భరోసా సంవత్సరానికి 10,000 ప్రతి సంవత్సరము ఇస్తారు, 5 సంవత్సరాలు ఇస్తారు. వాహన మిత్ర సంవత్సరానికి 10,000 ప్రతి సంవత్సరము ఇస్తారు, 5 సంవత్సరాలు ఇస్తారు. దీనిలో స్పెషల్గా ఈసారి లారీ డ్రైవర్లకు, టిప్పర్ల డ్రైవర్లకు కూడా 10,000 ప్రతి సంవత్సరము ఇస్తారు. అది కాకుండా డ్రైవర్లు అందరికీ 10 లక్షల ఉచిత బీమా సదుపాయము ప్రభుత్వమే కల్పిస్తుంది. ఇంకా కూడా మన జొమాటో, స్విగ్గీ, అమెజాన్ లాంటి టూ వీలర్లో సర్వీస్ చేసే వాళ్ళకు కూడా 6 లక్షలు ఫ్రీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే, జీవిత బీమా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. తర్వాత ఎవరైనా ఆటో కొంటే వాళ్ళు 3 లక్షల వరకు 6% వడ్డీ మాత్రమే వాళ్ళు భరిస్తారు. దానిపై ఉండే వడ్డీని ప్రభుత్వం చెల్లిస్తుంది. నేతన్న నేస్తం ఒక ఏడాదికి 24,000 ఇస్తారు. వైఎస్ఆర్ లా నేస్తం నెలకు 5,000 ఇస్తారు. 175 స్కిల్ హబ్బులు, అంటే ఒక అసెంబ్లీ పరిధిలో ఒకటి నిర్వహిస్తారు. 25 స్కిల్ డెవలప్మెంట్ అభివృద్ధి కేంద్రాలు, అంటే ఒక పార్లమెంటు పరిధిలో ఒక కేంద్రం ఏర్పాటు చేస్తారు. తిరుపతిలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారు. వీటిలో శిక్షణ పొందే వారికి అబ్బాయిలకు 2,500, అమ్మాయిలకు 3,000 నెల నెల స్టైఫండ్ ఇస్తారు. విశాఖలో అంతర్జాతీయ స్టేడియం నిర్మిస్తారు. విశాఖలో స్టార్టప్ హబ్ నిర్మిస్తారు. ఆడుదాం ఆంధ్ర కొనసాగిస్తారు. విద్యా దీవెన, విదేశీ దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద ఇవన్నీ కూడా కొనసాగిస్తారు. 2025 నుండి 1వ తరగతి నుండి IT సిలబస్లు ప్రవేశపెడతారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 25 లక్షల వరకు పెంచినారు. విశాఖ, గుంటూరు, కర్నూలు మూడు చోట్ల వైద్య హబ్బులు పెడతారు. విశాఖ, గుంటూరు, కర్నూలు, కడప, అనంతపూర్, కాకినాడలో క్యాన్సర్ కేర్ సెంటర్లు పెడతారు. జగనన్న చేదోడు 10,000 కొనసాగిస్తారు. ఇవన్నీ ప్రధానమైన హామీలు. మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి చూసి కూడా రాసుకోండి దయచేసి. చంద్రబాబును నమ్మొద్దండి, జగనన్న చెప్పినవన్నీ చేస్తాడు. మీరు మనం అన్నీ చూసినాము కాబట్టి దయచేసి జగనన్ననే నమ్మండి. Please, thank you, subscribe.